Audio Jungle. Audio Jungle.
Hanumakonda జిల్లా హసన్పర్తి మండలంలో పలు అభివృద్ధి పనులకు వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజ్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుపై Wardhannapet M L A K R Nagaraj hot comments చేశారు. ఎర్రబెల్లి దయాకర్ రావు మనవరాలి వయసు గల మా చెల్లి చేతిలో ఓడిపోయాడని, చిన్న మెదడు చితికి ఏదేదో మాట్లాడుతున్నాడని, ఫోన్ ట్యాంపరింగ్ కేసులో దయాకర్ రావు జైలుకు వెళ్లడం ఖాయమని, పర్వతగిరి మండలాన్ని ఫోన్ టాపింగ్ అడ్డాగా మార్చారని, మంత్రిగా ఉన్నప్పుడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఎర్రబెల్లి దయాకర్ రావే. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ నియోజకవర్గ అభివృద్ధి బాటలో పరుగులు పెడుతుంటే మాపై నిందలు వేయడం సరైన పద్ధతి కాదని.
చెల్లి మనవరాలు అసంటిది కొడితే దిమ్మ తిరిగి పాపం ఏం మాట్లాడాలనో అర్థమైతలేదు. మళ్ళీ అభ్రత్ అభద్ర భయం అయిపోయింది. ఎందుకంటే టెలిఫోన్ ట్యాంపర్లో డెఫినెట్గా జైలుకు పోతుంది, అలా డౌట్ లేదు. అక్కడ మా రాయపర్తి మండలం వాళ్ళ స్వగ్రామంలో ఇంట్లోనూ టెలిఫోన్ ట్యాంపరింగ్ పెట్టి అక్కడ చేసిన దందాలని తెలుసు మాకు. అక్కడ అదొక అడ్డా, అది అది ఒక క్లబ్బు, సినిమా యాక్టర్లను తెచ్చి క్లబ్గా వాడిన ఏరియా నాకు తెలుసు. సో ఇక నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఏదైతే ఈ ప్రగల్భాలు పలుకుతున్నారో వస్తారు చేరుతారు, నాగరాజు మీద వ్యతిరేకత ఉన్నది. నాగరాజు వ్యతిరేకత ఉంటే ప్రజలు నన్ను నమ్మి ఓట్లేసిండ్రు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అనునిత్యం ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను అందుబాటులో ఉంటున్నా. కనీసం మరి అంత పెద్ద సీనియర్ నాయకుడు అని గొప్పలు చెప్పుకున్న వ్యక్తి వర్ధన్నపేట ఎమ్మెల్యేకు మినిస్టర్గా ఉండి కూడా మరి ఏదైనా ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ చేసిందంటే అక్కడ జీరో. అది పాత సమితి, వర్ధన్నపేట అనేది చాలా పురాతనమైన సమితి. ఇప్పుడు నేను రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్, మున్సిఫ్ కోర్టు, తర్వాత హండ్రెడ్ బెడెడ్ ఉట్టే పేపర్ మీద ఇచ్చిండ్రు. మళ్ళీ నేను పోయి కొట్లాడి మంత్రివర్యుల దగ్గర రిక్వెస్ట్ చేసి మన వర్ధన్నపేటకు హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కూడా తీసుకురావడం జరిగింది.
సెవెన్ లోలు మంచి పెట్టు.
అలాగే అక్కడ అందరూ నాయకులు, రైతులు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. మాకు వంద ఎకరాలు ఏదైతే మన గవర్నమెంట్ భూమి ఉండనో అది ఇస్తున్నారు. దాంట్లో పిల్లలందరూ స్టేడియం అడిగిండ్రు, మున్సిఫ్ కోర్టు, అలాగే సబ్ జైలు కూడా మేము అడుగుతున్నాం. ఈ యొక్క అభివృద్ధి దిశను చూసి ఓర్వలేక పాపం కళ్ళు బైర్లు కమ్మి ఏమేమో మాట్లాడు మతి స్థిమితం కోల్పోయాడు పాపం. ఏదైతే మా సోదరి ఆ మనవరాలు దెబ్బ కొడితే ఆ మైండ్ బ్లాక్ అయిపోయింది. చిన్న మీద చిట్లు పోయి మాట్లాడుతున్నాడు. అతని మాటలపైన మా నాయకులు ఎవరు కూడా చూస్తున్నారు కదా, ఎక్కడ పోయినా కూడా మేము ఎక్కువ ఫోకస్ చేసేది డెవలప్మెంట్ యాక్టివిటీస్, ఎడ్యుకేషన్ పైన. మా స్వలాభాల కోసం చూస్తలేము. అనునిత్యం మా ముఖ్యమంత్రి గారు, ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి గారు ఏం అడిగినా కూడా నిధులు తక్షణమే శాంక్షన్ చేస్తున్నారు. వరంగల్ జిల్లాలో ఇంతవరకు అండర్ డ్రైనేజ్ సిస్టమ్ తేలేని మూర్ఖులు ఇవాళ కాంగ్రెస్ మీద బురద చల్లుతున్నారు. నాయకులకు నాయకులకు గౌరవం లేకుండా పోయిందో, లేకుంటే నాయకుల మీద అసలు ప్రజలలో వ్యతిరేకత వచ్చిందని ఒక మేకపోతు గాంభీర్య డైలాగులు కొడుతున్నారు. దానికి అందరు కూడా వచ్చే ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్తారు.
రైట్.